నమస్తే, welcome to sasi tv. గత 4 రోజుల కిందట ఫిష్ వెంకటేష్ గారు చనిపోవడం అందరికీ తెలిసిన విషయమే. గత కొంతకాలంగా రామ్నగర్ ఫిష్ మార్కెట్ లో ఆయన ఇక్కడ నివసించేది. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. సినిమాలో ఆయన వర్క్ చేసేటప్పుడు, సినిమాలలో నటించేటప్పుడు చాలా మంది హీరోల దగ్గర, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఆయన యాక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి చూద్దాం ఇప్పుడు. బాధాకరమైన విషయం ఏంటంటే మొన్న ఆయన చివరిసారిగా అంటే చనిపోయిన రోజు ఎవరు కనీసం వాళ్ళ ఫ్యామిలీకి అండగా కానీ చూడడానికి కూడా రాకపోవడం అనేది ఆయన అభిమానులు కానివ్వండి, ప్రేక్షకులు చాలా మంది కూడా బాధపడుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు గతంలో సినిమాలలో పనిచేసేటప్పుడు ఉన్న అనుబంధాన్ని చూద్దాం. ఇక్కడ చూసుకుంటే మనకు ఫిష్ వెంకట్ గారు ఉన్నది ఇదే ఇంట్లో. దాదాపు చాలా సంవత్సరాలుగా ఆయనకి ఎన్నో అనుభవాలు కూడా ఉన్నాయి. ఆ సినిమాలో వేసేటప్పుడు పెద్ద పెద్ద యాక్టర్స్ దగ్గర ఫొటోస్ దిగిన ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదే ఇంట్లో అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఇదే ఇంట్లో చాలా సంవత్సరాలుగా ఉండేది. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ ఫొటోస్ కూడా కనిపిస్తున్నాయి మన చిరంజీవి గారితో పెద్ద పెద్ద యాక్టర్స్తో దిగిన ఫొటోస్ కూడా ఆయన జ్ఞాపకంగా ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, కృష్ణ దగ్గర, ఎన్టీఆర్ గారి దగ్గర, పెద్ద పెద్ద యాక్టర్స్ దగ్గర ఆయన జ్ఞాపకంగా ఫొటోస్ కూడా పెట్టుకొని భద్రంగా పెట్టుకోవడం జరిగింది. మన మధ్య ఈ ఇప్పుడు లేకపోవడం అనేది చాలా బాధాకరం. చనిపోయినప్పుడు కూడా ఎవరు రాలేదని చెప్పి అభిమానులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా స్పందించి ఇప్పటికైనా ఆ కుటుంబానికి అండగా నిలిస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కోరుకుంటున్నారు. ఆయనకి ఇంకా ఒక ఇద్దరు కుమారులు ఉన్నారు, పెళ్లి కాని వాళ్ళు. ఒక కూతురు పెళ్ళి అయిపోయింది. ఇంటి వరకు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటుండ్రు. ఇంటి ఇంకా వరకు మధ్యలోనే ఆగిపోయింది. ఆ ఇంటి వరకు పూర్తి కావడానికి ఇంకా ఇద్దరు కొడుకులు పెళ్ళిళ్ళు కావాల్సిన పరిస్థితి ఉంది. అంటే కొడుకులు ఉన్నారు కదా, ఏం పని చేస్తలేరా, సంపాదిస్తలేరా అనే ఒక ఆలోచన కూడా రావచ్చు. అందులో ఒక పెద్ద అబ్బాయికి ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఇప్పటికీ ఆయనకు ఫ్రాక్చర్ అయ్యి కాలు ఇబ్బందిగా ఉందంట, ఆయన పని చేయలేకపోవడం. ఆ విధంగా ఇక ఈ ఫిష్ వెంకట్ గారు గత కొంతకాలంగా ఈ సినిమాల నుంచి వచ్చే ఆదాయంతోనే కుటుంబాన్ని పోషించుకునేవాడు. సడన్గా ఈ రకం కావడం ఇప్పుడు కుటుంబానికి భారంగా మారిపోయింది. ఇప్పటికైనా యాక్టర్స్ కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, చేసేవాళ్ళు చేశారు. ఇంకా ఇప్పటికీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడితే అన్నోన్ నెంబర్స్ నుంచి ఇప్పటికీ ఫోన్లు ఇస్తూ మేము పలానా హీరో పిఏలం ఎన్ని లక్షలు ఇస్తున్నాం, లేకపోతే ఆయన ఈ విధంగా తాగుడుకు బానిస ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు, అందుకే మేము డబ్బులు ఇవ్వట్లేదని ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుందట. అవసరమైతే వాళ్ళ కుటుంబానికి అండగా ఉండి సాయం చేసే ప్రయత్నం చేద్దాం, కానీ ఆ విధంగా మాట్లాడడం వాళ్ళ కుటుంబానికి తీరని లోటుగా మిగిలిపోయింది. గత కొంత కాలంగా ఇక్కడనే ఫిష్ మార్కెట్కి అందుబాటులో రామ్నగర్లో నివసించేది ఫిష్ వెంకటన్న గారు. ఆయన అప్పట్లో వ్యాపారం ఉండేది కాబట్టి ఆ పేరు అలాగే ఇంటి పేరుగా మారిపోయింది ఫిష్ వెంకట అనేది. ఇక ఆ ఫిష్ మార్కెట్లోనే యాక్టర్ శ్రీహరి గారికి పరిచయం ఏర్పడి ఆ పరిచయం ద్వారా సినిమాలోకి ప్రవేశం చేయడం జరిగింది, సినిమాలోకి పరిచయం కావడం జరిగింది అని చెప్పి మనకు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, వివి వినాయక్ దగ్గర శ్రీహరి గారి దగ్గర దిగిన ఫొటోస్ కూడా ఆయన జ్ఞాపకంగా పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ శ్రీహరి గారు కూడా మన మధ్యలో ఉంటే ఆయన సపోర్ట్తో ఫిష్ వెంకట్ గారు ఇంకా ఒక ఉన్నతమైన స్థానాల్లో ఉండేవాడేమో, ఇంకా మంచి అవకాశాలు వచ్చేదేమో. ఆ తర్వాత కాలంలో కొద్ది కొద్దిగా ఆయన ఈ ఆల్కహాల్కి అడిక్ట్ కావడం, కొంతవరకు ఆరోగ్యాన్ని ఆ విధంగా నిర్లక్ష్యం చేసి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన సినిమాల ద్వారా మన అందరినీ ఎంటర్టైన్మెంట్ చేశాడు. గత కొన్ని సంవత్సరాలుగా, దాదాపు 4-5 సంవత్సరాలుగా ఆయన ఆరోగ్యం బాగాలేక ఇక సినిమాలకు దూరంగా ఉండడం, ఏ పని చేసుకోలేకపోవడం, ఆయనకు ఇక కుటుంబ పరిస్థితి కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల్లో వెళ్ళడం జరిగింది. చివరిసారిగా ఆయన డీజేటీలు మూవీలు కూడా చేయడం జరిగిందని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతుంటూ, ఏదేమైనప్పటికీ ఆయన మన మధ్యలో లేకపోవడం, మనల్ని వదిలిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఇంకా ముందు ముందు కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి జీవితాన్ని అయితే అంత ముందుకొచ్చి వాళ్ళ కుటుంబానికి ఆసరగా అండగా నిలుస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.